Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. స్థానిక జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, సింగరేణి C&MD ఎన్ బలరాం, గుర్తింపు సంఘం నాయకులు కొరిమి రాజ్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై జాబ్ మేళాను ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ నిరుద్యోగ సమస్యను నియంత్రించే క్రమంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. 100కు పైగా కంపెనీలు పాల్గొంటున్న జాబ్ మేళా ద్వారా 3000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించబడనున్నట్లు చెప్పారు. ఉద్యోగాల కోసం దూర ప్రాంతాలకు వెళ్లి స్థానిక నిరుద్యోగ యువత ఎదుర్కొంటున్న ఇబ్బందులను నివారించాలనే ఉద్దేశంతో ప్రముఖ కంపెనీల ద్వారా స్థానికంగానే జాబ్ మేళా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని సూచించారు. అనంతరం ఇంటర్వ్యూ ప్రాతిపదికన నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమంలో ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అతిథుల చేతుల మీదుగా ఉత్తర్వులను అందజేశారు. RG1 GM Lalit Kumar అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సింగరేణి డైరెక్టర్లు సత్యనారాయణరావు, వెంకటేశ్వర్లు, కార్మిక సంఘాల నాయకులు కె సదానందం, రియాజ్ అహ్మద్, యాదగిరి సత్తయ్య, తుమ్మల రాజిరెడ్డి, శ్రీనివాస్, రాజమౌళి, కృష్ణ, మండ రమేష్, ఓదెలు తదితరులతో పాటు ఆయా విభాగాలకు చెందిన సింగరేణి అధికారులు పాల్గొన్నారు. కాగా భారీ ఎత్తున చేపట్టిన ఈ జాబ్ మేళా కార్యక్రమానికి నిరుద్యోగ యువత నుండి విశేష స్పందన లభించింది. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పరిధిలోని దాదాపు 8000 మంది అభ్యర్థులు ఈ కార్యక్రమానికి హాజరైనట్లు అధికార వర్గాలు తెలిపాయి.
ట్రైనింగ్ పొంది ప్లేస్మెంట్స్ సంపాదించినటువంటి ముగ్గురు 100కు పైగా కంపెనీ.
సిఎన్ఎండిసిసిఎల్ గారికి ఆర్గనైజింగ్ కమిటీ శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, Honorable MLA Ramagundam, who has been the inspiring force behind all this activity. వారికి కూడా ప్రత్యేకంగా ఆర్గనైజింగ్ కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తాం. అట్లాగే
డిమార్ట్ కొడుతుంది సార్, డిమార్ట్ రామగుండం.
అధికారులు మహంకాళి స్వామి గారు, అదేవిధంగా
గారి యొక్క ఆలోచన స్కిల్ డెవలప్ చేయాలి. అనేక పట్టాదారులు ఉంటారు, ఇంజనీర్లు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నారు, రకరకాలు ఉన్నా కూడా పనికొచ్చేటువంటి ఒక స్కిల్ని పర్సనాలిటీ డెవలప్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ చేయించాలని ఒక సంకల్పంతో రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెట్టడం ఒకటి, స్కిల్ యూనివర్సిటీ పెట్టడం ఒకటి, దాంతో ఉద్యోగాల కల్పన అక్కడికక్కడికి ఖచ్చితంగా చదివితే వచ్చేటట్టు చేయడం ఒకటైతే, సింగరేణి ద్వారా బలరాం నాయక్ గారు మీరు ప్రతి ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కంపెనీలతో మాట్లాడి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఇవాళ పెద్ద ఎత్తున జాబ్లు ఇప్పించే కార్యక్రమం చేయాలని చెప్పినప్పుడు వారు వెంటనే అంగీకరించి అన్ని ప్రాంతాల్లో ఈ కార్యాచరణ మొదలుపెట్టారు. ఈరోజు రామగుండంలో పెట్టడం, మేము మా అభ్యర్థులను పెట్టడం వారికి మనస్ఫూర్తిగా రామగుండం నియోజకవర్గ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఈ శాసనసభ్యుడిగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. వారికి వారి టీం సభ్యులందరికీ కూడా. ప్రభుత్వం వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంకా దాదాపు ఉద్యోగాలు ఇప్పించినాం. ఈ రోజు కూడా ఇక్కడి నుంచి మొదలైన ఈ యొక్క సంకల్పం నిరంతరం కొనసాగుతుంది. ఇవాళ చదువుకున్న వారికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఒక పటిష్టమైన ప్రణాళికతో ముందుకు పోతుందనే అంశాన్ని తెలియజేస్తా ఉన్నా. దీంట్లో భాగస్వాములైన విద్యార్థులు ఎవరెవరైతే అవకాశం వస్తుందో ఏ ప్రాంతాల్లో ఉన్నా కూడా అక్కడ ఉద్యోగం చేయడానికి వెళ్లాల్సిందిగా వారిని వేడుకుంటా ఉన్నా. చాలా మంది జాబ్ పోయినసారి 500 మందికి వస్తే కొంతమంది హైదరాబాద్ పోయి ఏం పని చేస్తాం, బెంగళూరు పోయి ఏం పని చేస్తాం, ఇంకో జాగాకి ఏం పని చేస్తాం అంటా ఉంటారు. ఇలా ప్రపంచం చాలా చిన్నగా అయిపోయింది. 24 గంటలు విమానంలో కూకుంటే భారతదేశంలో చివరి ప్రాంతానికి, ప్రపంచంలో చివరి దేశానికి కూడా పోయి మళ్ళీ ఇంకో రోజున రావచ్చు. ఎక్కడో పల్లె ప్రాంతాల నుంచి గోదావరి వచ్చి సెటిల్ అయి పనిచేస్తున్నట్టుగా ప్రపంచంలో ఎక్కడికైనా పోయి పనిచేసే ప్రయత్నం చెయ్యాలని చెప్పి యువతకు నేను వేడుకుంటా ఉన్నా. దాంతోపాటు నేను వేదికపై ఉన్నటువంటి అధికారులకు మా వేనన్న ద్వారా బలరాం నాయక్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. రామగుండం ఒక చరిత్రాత్మకమైన ప్రాంతం, ఇండస్ట్రియల్ బెల్ట్. ఈ ప్రాంతానికి అందరం మనం ఉద్యోగాలకు వలస వచ్చినాం. ఇలా వచ్చినటువంటి ఈ నగరంలో ఓపెన్ కాస్ట్ నడి ఊళ్ళో రావడం, ఇక్కడ అధిక పొల్యూషన్తో ఉండడం, ఉద్యోగాలు లేకుండా ఈ ప్రాంతాల నుంచి ఒకప్పుడు ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు వేరే ప్రాంతాలకు పోతా ఉన్నాం. ఇక్కడ షాపింగ్, ఎడ్యుకేషన్ హబ్గా, షాపింగ్ హబ్గా, దాంతోపాటు ఈ నగరాన్ని సింగరేణి నగరం, ఇది సింగరేణి, ఎన్టీపీసీ అండ్ ఆర్ఎస్ఎల్ అన్నీ ఉన్నా సింగరేణి అగ్రభాగాన్ని ఉన్న నగరం. ఈ సింగరేణి నగరాన్ని ఇంటర్నల్ రోడ్స్ వేయాలంటే మీరు చిన్నగా ఒక 5 కోట్లతో స్టార్ట్ చేశారు. ఇంకొక 100 కిలోమీటర్ల ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి సార్. అవన్నీ కూడా వైడనింగ్ చేస్తూ రోడ్లు వేయాలి. మన వాళ్ళు చేస్తా ఉన్నారు కానీ ఏదో ప్యాచ్ వర్క్ చేసినట్టు చేస్తా ఉన్నారు. వైడనింగ్ చేస్తూ ఆ రోడ్స్ వేసే కార్యక్రమం చేయాలి. ఈ స్టేడియంని సుందరంగా చేయాలి. మీరు 2 కోట్లు కేటాయించినారు మాకు. ఈ 2 కోట్లు కాదు సార్, ఇది వెడల్పు చేస్తూ మన జిఎం గారు చూపించడం synthetic track, football synthetic ట్రాక్తో పాటు స్విమ్మింగ్ పూల్ రైట్ ప్లేస్లో లేదు, రైట్ ప్లేస్లో పెడుతూ ఇక్కడ ఇండోర్ స్టేడియంలో కూడా ఏసీగా చేసేటువంటి ప్రయత్నం చేసి ప్రయత్నంగా సార్ ఖచ్చితంగా చేయాలని చెప్పి ప్రయోగాత్మకంగా ఒక మోడల్గా, ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఈ రామగుండాన్ని ఎంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక మీరు మా గోదావరి సుందరంగా ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కడుతూ సుమారుగా 25 కోట్ల రూపాయలు ఇచ్చే కార్యక్రమం మొదటి విడతగా 15 కోట్లతో ప్రారంభమైంది. దానికి ఇంకా 10 కోట్లు కావాల్సి వస్తుంది. ఆ బిల్డింగ్ కూడా ఇచ్చడానికి మీరు వెంబటే శాంక్షన్ ఇచ్చి త్వరితగతిగా మీ అధికారులను పెట్టి త్వరితగతిగా ఆ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టి ఈ యొక్క నగరానికి పూర్వవైభవం తీసుకురావడంలో మీరు చేస్తున్నటువంటి సహకారానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా దాంట్లో భాగస్వాములు కావాలని కోరుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ఒక సమాలోచనతోటి ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేయాలని 60,000 మందికి ఇప్పటికీ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక సంకల్పంతో సింగరేణి ద్వారా మరి అన్ని ప్రాంతాల్లో పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాంట్లో మేము మా అభ్యర్థన మేరకు బలరాం నాయక్ గారు మొదటిగా రామగుండంలో పెట్టడం చాలా సంతోషం. దాదాపు చూస్తూ ఉన్నారు మీరు, వేల సంఖ్యలో ఇక్కడ దీనికి రావడం జరిగింది. ఖచ్చితంగా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ఇవాళ అద్భుతమైన రేజింగ్ తెలంగాణగా చేయడం, ఇవాళ విద్య, వైద్యం, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాలతో పాటు చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ముందుకు పోతున్నాం. ఇవాళ స్పష్టంగా మీరే చూస్తున్నారు. నేను సింగరేణి మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా బలరాం నాయక్ గారు మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజల పక్షాన, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా పక్షాన, రామగుండం నియోజకవర్గ ప్రతి కుటుంబం పక్షాన వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇలాంటి డైనామిక్ ఆఫీసర్ ఉండడం మన అదృష్టం. దాంట్లో ఈ ప్రభుత్వంలో డైనామిక్ ప్రభుత్వం, ప్రజా సంక్షేమం తీసుకొచ్చిన ప్రజాస్వామ్య తెలంగాణలో ప్రజాస్వామిక పద్ధతిగా అనేక సంక్షేమాలు ఇలాగే తీసుకుని వెళ్తాను. దీన్ని మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతాను. ధన్యవాదాలు.